నమస్తే, అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. జమ్మూ కాశ్మీర్ గురించి ప్రస్తావించగానే ఫస్ట్ మనకి మొదట్లో ఆ ప్రస్తావన రాగానే ఐడియా వచ్చేది ఆర్టికల్ 370. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో దేశంలో విలీనమైనప్పటి నుంచి ఇది అలాగా కంటిన్యూ అవుతూ వచ్చింది. Then 2019లో నరేంద్ర మోడీ సర్కార్ రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది రీపీల్ అయిపోయింది. ఇది అంటే ఆర్టికల్ 370ని రద్దు చేయగానే చాలామంది అన్నది ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారు, అక్కడ అసలు స్వతంత్రం లేని పరిస్థితి ఉంది అని చెప్పి ప్రతిపక్షాలు అన్ని గగ్గోలు చేసేయి. ప్రతిపక్షాలు, వామపక్షాలు మొత్తం వీళ్ళందరూ ఒక ఇది. And Rahul Gandhi I think ఒక సందర్భంలో చెప్పినట్టు గుర్తు నాకైతే, మేము అధికారంలోకి వస్తే మీ స్వతంత్ర ప్రతిపత్తి మీకు ఇస్తాము అనే అర్థం వచ్చేలాగా చెప్పాడు ఆయన. ఎగ్జాక్ట్గా అది ఆ మాటలో అన్నాడు లేదో నాకు గుర్తులేదు కానీ బట్ it meant that. అంటే వాస్తవానికి జమ్మూ కాశ్మీర్లో పరిస్థితి బీజేపీకి పూర్తి ప్రతికూలంగా ఉండి ఉండాలి, రైట్? సరే, ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఏం వస్తుంది ఏమిటనే తర్వాత మాట్లాడుకుందాం, రిజల్ట్ వచ్చిన తర్వాత. బట్ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ వీటికి ఎలక్షన్స్ అనౌన్స్ చేశారు. సెప్టెంబర్ 18, 25, అక్టోబర్ 1 ఎలక్షన్స్ జరుగుతాయి. బీజేపీ వాళ్ళు మొదట 44 మంది లిస్ట్ రిలీజ్ చేశారు. తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్ దాని మీద వ్యతిరేకత వచ్చేసరికి దాన్ని విత్డ్రా చేసుకున్నారు. తర్వాత ఒక 14 మంది లిస్ట్ రిలీజ్ చేశారు. దాని మీద కూడా గొడవ. సోమవారము బీజేపీ జమ్మూ కాశ్మీర్ ఆఫీసు, స్టేట్ ఆఫీస్లో కాశ్మీర్ చాలా పెద్ద గొడవ అయ్యి ప్రొటెస్టులు జరిగాయి. వచ్చిన వాళ్ళకి టికెట్ ఇస్తారు, మాకు ఇవ్వట్లేదు అనేది వీళ్ళ ఆరోపణ. మేము పార్టీని మొదటి నుంచి అంటి పెట్టుకున్నాము, మాకు టికెట్ ఇవ్వట్లేదు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి టికెట్లు గుంజుకుపోతున్నారు అని. అంటే అసలు అస్తిత్వం లేని చోట, అంటే బీజేపీకి జమ్మూ కాశ్మీర్లో అస్తిత్వం లేదు కదా. I think ఒక 20-25 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ వీళ్ళందరూ కలిపి అక్కడ జెండా ఎగరేసిన సందర్భం. నాకు రెండో పేరు గుర్తులేదు, నరేంద్ర మోడీ పేరు అయితే గుర్తుంది. జెండా ఎగరేసిన సందర్భం ఇది. చాలా కట్టుదిట్టాల మధ్య, పోలీసు కట్టుదిట్టాల మధ్య, సైనిక పహరాల మధ్య జెండా ఎగరేసిన గుర్తు. ఆ స్టేజ్ నుంచి ఈరోజు పరిస్థితి ఏమిటంటే బీజేపీ టికెట్ కోసం కొట్టుకుంటున్నారు. చూడండి, అంటే ఒక పార్టీ ఓకే పతనం రేపు ఎప్పుడో మాట్లాడుకుంటాము, నాకు తెలియదు. ఉత్థానం చెప్తున్నా, ఎన్ని సంవత్సరాలు పట్టిందో, దాదాపు 4-4.5 దశాబ్దాలు తర్వాత ఆ పార్టీ అక్కడ అస్తిత్వాన్ని ఏర్పాటు చేసుకో అంటే మొన్న ఇది 370 ఆర్టికల్ రిపీట్ కాకముందు కూడా బీజేపీకి అక్కడ ఉంది, అది వేరు. కానీ అంటే 370 ఆర్టికల్ రద్దు చేసి వాళ్ళ స్వతంత్ర ప్రతిపత్తి పోయింది అన్న తర్వాత కూడా అక్కడ ఈ పరిస్థితి ఏర్పడ్డం, బీజేపీ టికెట్ కోసం గొడవలు జరగడం, it indicates the growing strength of BJP in a hostile area. అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, అసలు బీజేపీని అక్కడ పట్టించిన వాడు ఉండరు లేదా వాళ్ళు చేస్తారు అనే పరిస్థితిలో ఉన్న స్టేజ్లో అక్కడ బీజేపీ టికెట్ కోసం కొట్టుకుంటున్నారు. So it is an indication. అలాగే కాంగ్రెస్ నుంచి వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారని బీజేపీ కూడా ఆరోపణ. So somebody feels that BJP is coming to power and it's a great indication for a party who struggle for 4 decades. Now it is yielding result. Right. ఒక సందర్భంలో ఇప్పుడు ఈ మధ్యనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాడు, 15 ఏళ్ల క్రితం నేను జెడ్పీటీసీగా ఉన్నాను, ప్రస్తుతం పోలీస్ ఆఫీసర్ ఎవరు శ్రీనివాసరెడ్డి, ఆయన మాకు ఎస్పీ కాబట్టి నేను ఆయనకి ప్రజెంటేషన్ ఇచ్చాను. 15 ఏళ్ల తర్వాత ఆయనకి నేను ఆర్డర్స్ ఇస్తున్నాను. How the time changes. Fix a target, work about it. Yes, అక్కడ BJP fixed a target and work about it, it is yielding result. బీజేపీతో positive కాదు, కానీ ఇక్కడ Revanth Reddy fixed target and he won. Good. Avadhani.